కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ బీజేపీ కార్యాలయం నందు బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కేఆర్ మురహరి రెడ్డి బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, నా యొక్క అభిమానులకు కృతజ్ఞతలని అన్నారు. ఎమ్మిగనూరు పట్టణ గ్రామీణ ప్రాంతాల ప్రజల ఆశీస్సులు నాకు శ్రీరామ రక్ష అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు బిఎల్ నారాయణ, పట్టణ అధ్యక్షులు కిరణ్ కుమార్, ప్రకాష్, శేఖర్, ప్రధాన కార్యదర్శులు ఓబ్లేష్ నాయుడు, రామ్ చరణ్, విజయ్ మోహన్, గురుమూర్తి, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు లోకేష్, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు గురుకుందు, రామయ్య, బజారి, గణేష్ నాయుడు, దైవం దిన్నె రఘు, కాసిం, రమేష్, శివ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రా నాకు ఇట్లా ఈ పక్క ఆడు చూడాలి.
ఓకే, సెకండ్లో వెళ్ళిపోతాయి.
రైట్,
సెకండ్లో వెళ్ళిపోతాయి రా. నువ్వు చెక్కనైనా సెకండ్లో వెళ్ళిపోతాయి.
మీరు ఊరికి నిలబడేటప్పుడు నేను పెడతాను కదా మీకు. ఏంటి నువ్వు తీసుకో, నేను చెప్పింది తీసుకో. నేనే అందరికి తినిపిస్తాను, నాకు అందరు తినిపించే పని లేదు, అది మన సిస్టమ్ అట్లా. చెయ్యి పక్క బాగా వస్తుంది, తీసుకో నువ్వు.